నా బంగారు పక్క పిన్నులు చూపిస్తాను ఈ వీడియోలో మీకు. ఇవి నాకు మా ముత్తనానమ్మ చేపించింది, అంటే మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ. ఇవాళ నేను మా నానమ్మతో ఫోన్ మాట్లాడాను. నేను మా నానమ్మతో ఎప్పుడు మాట్లాడినా వీటి గురించి డిస్కస్ చేస్తది, ఇవి పెట్టుకోమని చెప్తుంది. మా నానమ్మ ఉద్దేశం ఏంటంటే రోజు పెట్టుకోవాలని. కానీ ఇవి నేను నాకు మా నానమ్మ చేపించినప్పుడు, అంటే నా ఓనీల్ ఫంక్షన్ అప్పుడు పెట్టుకున్నాను, మళ్ళీ నా పెళ్లిలో పెట్టుకున్నాను. తర్వాత వీటిని చాలా మంది వాడారు కానీ నేనే వాడలేదు. ఇప్పుడు చాలా రకాల మోడల్స్ వస్తున్నాయి కానీ అప్పట్లో పెద్ద మోడల్స్ ఏమి ఉండేవి కాదు కదా. ఈ డిజైన్ మా నానమ్మకి నచ్చి ఇదే తీసుకోవాలని చెప్పి తీసుకున్నారు. అయితే ఒక పక్క పిన్నులో గ్రీన్ స్టోన్ పోయింది, వేయించుకోవాలి. బట్ వెనక ఇవి ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే వెండిలోనే వేయించారు. ఎందుకంటే ఇవి మనకి జుట్టులోకి వెళ్ళిపోతాయి లోపలికి, బయటకు కనిపించవని వెండి వేపించారు ఆ కాడలు. అవి కొంచెం స్టిఫ్ గా గట్టిగా ఉండాలి కదా, సో అంత బంగారం మీద వెనక వేపించాలంటే దీనికి డబల్ అవుతుందని చెప్పారు. సో అందుకని అప్పట్లో ఇలా చేయించారు. ఇవాళ మా నానమ్మ గుర్తు చేశారు వీటిని, సరే మీకు కూడా చూపిద్దాము, నాకు యూట్యూబ్ లో ఒక వీడియో గుర్తుగా ఉంటది కదా అని చెప్పి పోస్ట్ చేస్తున్నా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.